పేదలకు సంపతి చేనారు పేదల దైవం చెందరసాలు పేదలకు సంపతి చేపనలు కులముల పొట్టినారు బ్రహ్మచారిగా నిలిచిన నుసారు కరుణ ఉన్న కలెక్టరు కష్ట జీవుల చెంతన ఉన్న కష్ట జీవుల చెంతన ఉన్న కష్ట జీవుల చెంతన ఉన్న పొరుగు రాష్ట్రము తమిళము వారు మీరు పేదొల దైవము శంగరనుసారు పేదలకు సంబతికినారు పేదొల్ల దైవము శంకరనుసారు పేదలకు సంబతికినారు నిర్మలమైన మనుసున్న నిన్న కులాలకు నీడైనారు నిన్న కులాలకు నీడైనారు నిన్న కులాలకు నీడైనారు దళితులకు దేవుడు వారు దళితులకు

చాటిన పేరుల దైవం శంకరను సారు పేర్ల కోరి బతికినారు పేరు దైవం శంకరను సారు పేదలకు బతికినారు అన్నార్తులకు అన్నదాత అటడు వర్గాలకు స్ఫూర్తి దాత అటడు వర్గాల దాత అటడు వర్గాలకు స్ఫూర్తి దాత ఆదివాసులకు విద్యాదాత ఆదివాసులకు విద్యాదాత అడవిలో చర్చలు జరిపిన శాంతి దూత పేదము శంకరను సారు పేదల కోసం బతికినారు పేదల దైవము శంకరను సారు పేదల కోసం బతికినారు భూ సంస్కరణలు తెచ్చారు భూములు పిల్లలకు పంచారు భూములు పిడలకు పంచారు భూములు బిడలకు పంచారు పేదల గుండెలు నిలిచినారు నారు పద్మభూషణ అవద్దన్నారు పేదల దైవం శంకరనుసారు పేదల కోసం బతికినారు పేదల దైవము శంకరనుసారు పేదల కోసం బతికినారు మానవ హక్కులు గొంతయినాడు మనిషికి మనిషికి తోడైనాడు మనిషికి మనిషికి తోడైనాడు మనిషికి మనిషికి తోడైనాడు ప్రజ ప్రజల కలెక్టర్ పేరొందినాడు ప్రజల బాబు శ్రమించినాడు పిల్లల దైవము శంకరను సారు కొరకి బతికినారు పేదొళ్ళ దైవం శంకరను సారు పేదల కొరకి బతికినారు దళితుల కొరకు బతికినారు ధర్మాత్ముడై వెలిగినారు ధర్మాత్ముడై వెలిగినారు ధర్మాత్ముడై వెలిగినారు ఆత్మ గౌరవము నేర్పారు ఆత్మ గౌరవం నేర్పారు బులా కొరకు జీవించారు పేదొళ్ళ దైవం శంకరను సారు పేదల కొరకు దైవంజలను సారు పేదలకు సంబతికే రీవులకు తో అయ్యాడు బలహీనులకు బలహీనులకు బలవంతుడుగా పీనులకు బలవంతుడుగా పత్హీలులకు బలవంతుడుగా హాజగాల కలెక్టరు జా కలెక్టరు పేదల్ల దైవ హనుసారు పేదల కోసం బతికేలారు పేదల్ల దైవలు సారు పేదల కోసం బతికేలారు జోరు జోరు పోరు తెచ్చారు జోగిని వ్యవస్థ మాచారు జోగి వ్యవస్థ మార్చారు జోగి వ్యవస్థ మార్చారు అంటారు నేను మంటాలయ్యారు అంటరాని తన మోపై నేను మంటాలైనారు అందరు మనుషులు నందరూ ఒకటే నాని చాటింది పిల్లల దైవంగా పిల్లలు కూడా సంపతికారు పిల్లలు పేదల కోసం పేదలకు సంబిగారు మాస్టర్ పెట్టారు చదువును బాగానే పేరు చదువును బాగానే పేరు చదువును బాగానే పేరు అంబే నడిచారు అంబేద్కర్ నడిచారు మదిలో నిలిచారు పేదల కోసం బతికారు పేదల దైవం సారు పేదల కోసం బతికారు అడవిలో ఉండే ఆదివాసులకు బయట ఉండే బడుగుజనులకు బయట ఉండే

ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మటన్ నేను ఒకట మర్చిపోకండి